మొన్న ఒక వీడియోలో వచ్చాను కదా బెల్లర్ వ్యూ పాయింట్, అది ఫస్ట్ పార్ట్, ఇది సెకండ్ పార్ట్. ఆ పార్ట్లో నేను ఇక్కడ జాబ్ చేసే వాళ్ళ శాలరీస్ ఎలా ఉంటాయో మొత్తం వీడియో తీసానండి. అది ఎవరికైనా చూడకపోతే ఎవరైనా కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, చూడండి. ఈరోజు టాపిక్ ఏంటంటే ఇక్కడ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ top 10 universities ఉంటాయి కదా యూఎస్ఏలో, అందులో ఫ్రీగా చదువుకోవచ్చు. అవి ఏంటో ఎలానో చూద్దాము. ఈరోజు టాపిక్ అదే అండి. మీరైతే మొత్తం వ్యూ అది ఎంజాయ్ చేయండి. నేనైతే ఫేస్ టు ఫేస్ చూసి చెప్పడం కన్నా ఇలాగే చెప్పడం ఈజీగా ఉంటుంది. అండ్ మీరు కూడా రెండు కవర్ చేయొచ్చు అనే ఇదితో నేనైతే తీస్తున్నాను. ఇలా వీడియో చేసి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. మీరైతే వీడియో ఎంజాయ్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసి మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ అండి, welcome to Shilpathoughts. Hi అండి, ఈరోజు టాపిక్ టాప్ 10 యూనివర్సిటీస్ ఉంటాయి కదా ఇక్కడ యూఎస్ఏలో, అందులో ఫ్రీగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎలా సీట్ సంపాదించుకోవచ్చు అనే విషయం మీద అయితే చెప్తానండి. మొత్తం డీటెయిల్స్ ఇస్తానన్నమాట. ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే మనకి ఫుల్ స్కాలర్షిప్ కవర్ అవుతుంది, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఈవెన్ ఒక్క రూపాయి కూడా పే చేయకుండా చదువుకుంటే స్టడీస్ కంప్లీట్ అవుతాయని నేను మొత్తం ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తున్నాను. ఇది 3 డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫండింగ్ గురించి చూద్దాం. First under graduate international students కండి ఇది. ఫస్ట్ వన్ వచ్చేసి ఫైనాన్షియల్ ఎయిడ్. ఇది నీడ్ బేస్డ్ ఉంటుంది. ఇందులో వచ్చేసి ఫ్యామిలీ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి. సెకండ్ వన్ వచ్చేసి merit scholarship, third one athletic scholarship అన్నమాట. టాప్ 10 యూనివర్సిటీస్ చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ వన్ MIT. ఇది top ranked university in the world అండి. రీసెంట్గా నెట్ఫ్లిక్స్లో శ్రీకాంత్ అనే మూవీ చూసే ఉంటారు మీరు. అందులో హీరో శ్రీకాంత్ బొల్లా ఇందులోనే చదివారండి. ఇది చాలా మంచి కాలేజ్ అనమాట. ఇందులో సీట్ రావడం అంటే అదృష్టం. ఇంకా ఇది బోస్టన్లో ఉంటుందండి. ఈ కాలేజ్లో మీకు స్కాలర్షిప్ కవర్ అవ్వాలంటే మీ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి పర్ ఇయర్ $80,000 ఉండాలి, లేకపోతే అంతకన్నా తక్కువ ఉండాలి, ఎక్కువ మాత్రం ఉండకూడదు. అండ్ ఇండియన్ రూపీ ప్రకారం 56 lakhs per year income అయితే ఉండాలి. MIT university అనేది ఇయర్కి 300 నుంచి 400 స్కాలర్షిప్స్ అయితే ఆఫర్ చేస్తుందండి. And second university Yale university. ఇది top 50 universities in the world అండి. ఇది బ్లూ హెవెన్ అనే ప్లేస్లో ఉంది. అండ్ ఈ యూనివర్సిటీ వచ్చేసి 100 నుంచి 150 స్కాలర్షిప్స్ అయితే ఈచ్ ఇయర్ ఇస్తుంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి. థర్డ్ యూనివర్సిటీ వచ్చేసి రోజర్ విలియమ్స్ యూనివర్సిటీ. ఇది top 100 university in the వరల్డ్లో ఒకటండి.
ఇది top liberal arts colleges in యూఎస్ఏలో ఒకటి. ఇది న్యూయార్క్కి బోస్టన్కి మిడిల్లో ఉంటుందంట. అండ్ 50 to 100 scholarships అయితే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి ఇస్తుంది per year. And fourth one Columbia University. ఇది top 20 universities in the వరల్డ్లో ఒకటండి. అండ్ న్యూయార్క్లో ఉంటుంది. Columbia University $13 million financial aid కింద ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ ఇస్తుంది every year. And fifth university, University of Chicago, top 10 university in the world అండి ఇది. అండ్ ఈ university particularly strong in economic area అన్నమాట. And sixth university Amherst University అండి. ఇది top 25 universities in the వరల్డ్లో ఒకటి, మసాచుసెట్స్లో ఉంటుంది. అండ్ 50 to 100 international స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇస్తుందండి ఇది. And seventh university Washington University. ఇది సెయింట్ లూయిస్లో ఉంటుంది. టాప్ 100లో ఒకటండి ఇది. మిస్సోరీలో ఉంటుంది. ఇది వెరీ లీడింగ్ యూనివర్సిటీ అన్నమాట. స్పెషల్గా in the field of science and life science ఉంటుందన్నమాట ఇందులోని. అండ్ ప్రిన్స్టన్ యూనివర్సిటీ ఎయిత్ది, టాప్ 10లో ఒకటి ఇది. లొకేషన్ న్యూజెర్సీ అన్నమాట. ప్రిన్స్టన్ అనేది every year 400 and 500 scholarships ఇస్తుందండి ఈ యూనివర్సిటీ. మీకు ఇందులో స్కాలర్షిప్ రావాలంటే $65,000 పర్ ఇయర్ ఉండాలి మీ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది. ఇండియా రూపీ ప్రకారం 45 lakhs per year ఉండాలండి. మీ ఫ్యామిలీ ఇన్కమ్ కనుక 45 lakhs ఉంటే వాళ్ళే tuition fees and residential fees, personal expenses, books, food and room rent కూడా వాళ్ళే పే చేస్తారండి. ఒకవేళ మీ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి $180,000 అయితే, ఇండియన్ రూపీస్లో అయితే 1 crore 12 lakhs అయితే ట్యూషన్ ఫీ ఒక్కటే పే చేస్తారన్నమాట. న్యూయార్క్ యూనివర్సిటీ నైన్త్ వన్. ఇప్పుడు ఇది 300 to 400 scholarships అయితే ఇస్తుందండి. ఇది అబుదాబి యూనివర్సిటీ అంటారు. And 10th university Harvard University అనమాట. ఇది top ranked university in the world, బోస్టన్లో ఉంటుంది. 500 to 600 scholarships అయితే ఇస్తుందండి. అండ్ ఫ్యామిలీ ఇన్కమ్ అయితే $60,000 పర్ ఇయర్ ఉండాలి, లేకపోతే తక్కువ ఉండాలి అంతకన్నా. ఇంకో 2 కాలేజెస్ అయితే విన్నానండి నేను, అవి కూడా 100% స్కాలర్షిప్స్ అయితే ఇస్తుందని విన్నాను. కాలిఫోర్నియా యూనివర్సిటీ ఒకటి అండ్ వాండర్బిల్ట్ కాలేజ్ అని ఒకటి ఉన్నాయంట. వాటి గురించి అయితే ఫుల్గా నాకు ఏమీ తెలీదు. ఇవి ఇండియా నుంచి యూఎస్ఏకి వచ్చి చదువుకోవాలి అండ్ ఫుల్ స్కాలర్షిప్స్ కవర్ అవ్వాలి అంటే కొన్ని యూనివర్సిటీస్లో ట్యూషన్ ఫీతో పాటు మన ఎక్స్పెన్సెస్ కూడా పే చేస్తారు. అండ్ మన ఫ్యామిలీ ఇన్కమ్ కనుక నేను చెప్పిన వాటిల్లో అంత ఉంది అంటే మీకు ఫుల్గా స్కాలర్షిప్ అయితే కవర్ అవుతుంది. అండ్ కవర్ అయ్యి ఈవెన్ 1 రూపీ కూడా పే చేయకుండా మనం చదువుకోవచ్చు. సో మీలో ఎవరైనా యూఎస్ వచ్చి చదువుకోవాలి అనుకుంటున్నారు అంటే, ఫుల్ స్కాలర్షిప్ కవర్ అవ్వాలి అనుకుంటున్నారు అంటే ఈ టాప్ 10 యూనివర్సిటీస్లో అయితే మీకు నచ్చిన వాటిల్లో అప్లై చేసుకోండి. అండ్ వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయండి. అండ్ అన్నీ సబ్మిట్ చేశారంటే మీకు 100% స్కాలర్షిప్ అనేది వస్తుంది. సో మనం ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా చదువుకోవచ్చండి. ఈ ఇన్ఫర్మేషను మీకు ఉపయోగపడితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఏమైనా కామెంట్స్లో మీరు అడగండి, నేనైతే చెప్తాను ఆన్సర్ అనేది. అండ్ నాకైతే ఈ ఇన్ఫర్మేషను మొత్తం గ్యాదర్ చేసి తీసుకున్న ఇన్ఫర్మేషన్ అండి. ఏమైనా తప్పులు ఉంటే మాత్రం మీరు నాకు కరెక్ట్ చేయండి. అండ్ వ్యూ పాయింట్ చూసారు కదా, ఎంజాయ్ చేశారు కదా, చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, చూడండి. మీకు నచ్చుతాయి కంపల్సరిగా. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మేమైతే వ్యూ పాయింట్ చూసుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్తూ దారిలో కొన్ని రెస్టారెంట్స్ అయితే విజిట్ చేసి వెళ్ళిపోతున్నాము. ఇలా పక్కన ఉంది కదా పెద్ద బిల్డింగ్, అది మ్యూజియము. అండ్ శాంతా మోనికా బీచ్కి అయితే వచ్చాము. ఈ బీచ్ వీడియోస్ ఆల్రెడీ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయండి, చూడండి, అందుకని మళ్ళీ చూపించట్లేదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.